Hi friends, welcome back to our channel. అందరూ ఎట్లున్నారు? మస్తున్నారులే. నేనైతే వేడి వేడిగా ఏదైనా స్వీట్ తినాలనిపించింది. వెంటనే చకచకా వెళ్ళేసి గోధుమ పిండి బెల్లం తీసేసుకున్నాను. రెండు కప్పుల గోధుమ పిండి తురుముకున్నాను. దాన్ని ఒక బౌల్లో పోసేసి అలాగే దానికి సరిపడా అది మునిగేంత వరకు వాటర్ అయితే తీసుకున్నాను. అది సిమ్లో పెట్టేశాను అది కరిగేంత వరకు. నెక్స్ట్ వచ్చేసి టూ కప్ ఆఫ్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను జల్లెడ పట్టేసి. ఇప్పుడు ఆ మరిగిన వాటర్ని కొద్దిసేపు చల్లార్చిన తర్వాత మనం ఈ గోధుమ పిండిలో వేసి కలిపేసుకోవాలన్నమాట. నాకు గోధుమ పిండి బోండాలంటే చాలా ఇష్టము. చిన్నప్పుడు మా అమ్మ ఊరికే చేస్తూ ఉండేదన్నమాట, నాకు చాలా ఇష్టము. ఇప్పుడు ఈ చల్లారిన బెల్లం పాకంని మనం గోధుమ పిండిలో వేసుకొని స్పూన్తో కానీ చేత్తో కానీ తిప్పుకోవాలి. నేను ఫస్ట్ స్పూన్తో అయితే గంటతో అయితే ట్రై చేశాను, కాకపోతే అంత వెల్గా అనిపించలేదు. అందుకే నేను చేయి పెట్టేసి మంచిగా కలిపేసుకున్నాను. సాఫ్ట్గా అయింది. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత అది అలానే కొంచెం నాననివ్వాలి. నానిన తర్వాత ఏంటంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అందులో కొంచెము సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా, అలాగే కొబ్బరి తురుము అయితే యాడ్ చేసుకున్నాము. ఇవి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇష్టంగా తింటారా? మీరు ఫస్ట్గా నా ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. మేమైతే ముందుగా ఇలా ప్రిపేర్ అయితే చేసి పెట్టుకున్నాము. మళ్ళీ ఇవన్నీ కల్ వేసిన తర్వాత కొద్దిసేపు కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కకైతే పెట్టుకున్నాము. తర్వాత ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని పిండి అనేదాన్ని స్పూన్తో కానీ మనం చేత్తో కానీ వేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే వేసాను, అమ్మ కాల్చింది. చూసారు కదా, ఇలా అయితే మేము పెట్టుకున్నాము. సెల్ఫ్గా వీడియో తీసుకున్నాను నేను. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచితే చాలా సాఫ్ట్గా బాగుంటాయి టేస్ట్ కూడా. చూసారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఫస్ట్ టైం నేనైతే బోండాలు చేయడము, చాలా బాగా వచ్చాయి. నేనైతే ఇష్టంగా తినేసాను. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేంత వరకు రెడీగా ఉంటాయి. Do subscribe friends.